హాయ్ అండి, welcome to Thankyousirichannel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మొన్న సండే vlog అని వైజాగ్ వెళ్ళినప్పుడు మేము బస్సు ఎక్కేంత వరకు కూడా vlog అయితే పెట్టాను కదా. నెక్స్ట్ vlog ఇది కంటిన్యూషన్ అనమాట. మేము మార్నింగ్ కరెక్ట్గా వైజాగ్ వెళ్ళేసరికి త్రీ ఫిఫ్టీన్ అయ్యింది. మూడు పావు కల్లా అక్కడ దిగామన్నమాట. ఇంకా ఇంకా బస్ స్టాండ్లో ఏం పడుకుంటాం, పడుకోవడానికి అది ఉండదు కదా. ఇంకా అందుకని ఏం చేసామంటే, మీకు ముందు చూపించాను కదా, అక్కడైతే బ్రష్ చేసేసి వైజాగ్ బస్ స్టాండ్లోనే అవి ఉంటాయి కదా ట్యాప్స్, అక్కడైతే బ్రష్ చేసేసుకున్నాము. తినైతే టీ తాగుతాను, హెడేక్లా ఉంది, నిద్ర లేదు కదా అని చెప్పేసి అంది. సరే అని చెప్పేసి అక్కడనే, అంటే మేము బ్రష్ చేసాం కదా, ఆ ప్లాట్ఫామ్ దగ్గర టీ అమ్ముతున్నారనమాట. ఒక టీ అయితే తీసుకుని తనైతే తాగుతూ ఉంది. కరెక్ట్గా త్రీ ట్వంటీ అలా అయిందనమాట, త్రీ ట్వంటీ ఫైవ్ అలా అయింది. అప్పుడు మేము తాగేసి ఇంకా కాసేపు కూర్చుందాము అని చెప్పేసి ఒక ప్లేస్ చూసుకుని కూర్చున్నాం. అయితే మేము మళ్ళీ అక్కడ ఎంక్వైరీ ఉంటాయి కదా, ఎంక్వైరీ దగ్గరికి వెళ్ళి అడిగితే మేము ఎక్కడికి వెళ్ళాలంటే మల్కాపురం ఉమెన్స్ కాలేజ్ దగ్గరికి వెళ్ళాలన్నమాట. సో అక్కడ అడిగాం, మల్కాపురం ఉమెన్స్ కాలేజ్కి వెళ్ళాలంటే ఏ నెంబర్ బస్ ఎక్కాలి అని చెప్పేసి అడిగామన్నమాట. అంటే మన సైడ్ అనుకోండి ఊరు ఊరి పేర్లు డైరెక్ట్గా బస్ మీద రాసి ఉంటాయి, కానీ అక్కడ ఏంటంటే ఊరి పేర్లతో పాటు నెంబర్లు కూడా ఉంటాయి కదా. సో నెంబర్లు మనకు తెలియదు కదా. సో ఎంక్వైరీ దగ్గర కనుక్కుందామని చెప్పేసి కనుక్కుంటే ఇంకా సిటీ బస్సులు అయితే స్టార్ట్ అవ్వమ్మా, కరెక్ట్గా మీకు సిక్స్కి సిక్స్ థర్టీకి అయితే స్టార్ట్ అవుతాయి అని చెప్పేసి అన్నారు. ఇప్పుడు టైం చూస్తేనేమో త్రీ థర్టీ అయింది. ఇంకా సిక్స్ థర్టీ వరకు ఎలా ఉండాలబ్బా అని చెప్పేసి అనుకుని సరే చూద్దాంలే అని చెప్పేసి ఇంకా అలా కూర్చున్నాం అనమాట. టీ తాగిన తర్వాత అసలు సిటీ బస్సులు ఎక్కడ వస్తాయి అసలు చూద్దామని చెప్పేసి అతన్ని అడిగితే ఆ బస్ స్టాండ్ వెనక సైడ్ వస్తాయని చెప్పేసి అన్నారు. ఇంకా అక్కడికి వచ్చి చూసామన్నమాట. అంటే మార్నింగ్ ఇంక ఇబ్బంది లేకుండా డైరెక్ట్గా రావడానికి బాగుంటుంది కదా అని. చూడండి అప్పటికే ప్యాసింజర్లు అది తిరుగుతూ ఉన్నారు, కానీ సిటీ బస్సులు మాత్రం స్టార్ట్ అయ్యేది సిక్స్కి స్టార్ట్ అవుతాయంట. చలి మాత్రం ఎంత ఉందంటే మేమైతే వణుకుపోయామన్నమాట. ఇంకా సరేలే ఇంకా సరే ఈ చూసాం కదా, సిక్స్ దాటిన తర్వాత వద్దాంలే అని చెప్పేసి ఇంక బస్ స్టాండ్లోనే కూర్చుందామని వచ్చాం. కానీ అంతసేపు కూర్చోవడం కష్టం కదా. సో తిరిగేవాళ్ళు వెళ్ళేవాళ్ళు ఇంకేదో మమ్మల్ని ఏదో విచిత్ర జంతువులు చూసినట్టు చూస్తున్నారనమాట. ఇంక ఇది కాదని చెప్పేసి నాకు ఎప్పుడో గుర్తు, బస్ స్టాండ్లో వెయిటింగ్ హాల్స్ అలా ఉంటాయి కదా, పెయిడ్ వెయిటింగ్ హాల్స్ ఉంటాయి కదా, అది ఉంటుందేమో నడు చూద్దామని చెప్పేసి చూసామన్నమాట. చూస్తే నాకు ఫిష్ ట్యాంకులు కనిపించింది కదా, ఆ ఫిష్ ట్యాంక్ దగ్గరనే మధ్యలో సెంటర్కి ఉందన్నమాట వెయిటింగ్ హాల్. ఇంకా అమ్మయ్య వెయిటింగ్ హాల్ బాగానే దొరికిందని చెప్పేసి లోపలికి వస్తే పెయిడ్ వెయిటింగ్ హాల్ అనమాట ఇది. అంటే ఒక్కొక్క చోట ఓన్లీ లేడీస్కే ఉంటాయి, కానీ ఇక్కడ ఏంటంటే జెంట్స్ లేడీస్ ఇద్దరు ఉండొచ్చు, కాకపోతే పేమెంట్ చేయాలన్నమాట. వన్ అవర్కి ట్వంటీ రూపీస్ అంట పర్ హెడ్, ఒక్కొక్కరికి ట్వంటీ రూపీస్ తీసుకున్నారు. సరే ఇప్పుడు కరెక్ట్గా ఇవన్నీ చూసుకుని వచ్చేసరికి మాకు కరెక్ట్గా ఫోర్ ఫిఫ్టీన్ అయిందనమాట.
సో సిక్స్ ఫిఫ్టీన్కి వెకేట్ చేద్దాం అంటే ఫోర్ ఫిఫ్టీ నుంచి five fifteen one hour, five fifteen నుంచి six fifteen one hour. So two hours spend చేసి తర్వాత ఇక్కడే వాష్రూమ్స్ అవి ఉన్నాయన్నమాట. సో ఇంకా స్నానాలు అది కాదు కానీ డ్రెస్ చేంజ్ చేసుకుని వెళ్ళిపోదాం అని చెప్పేసి ప్లాన్ వేసుకుని వస్తే కరెక్ట్గా ఫోర్ ఫిఫ్టీన్కి టైం వేసి ఎయిటీ రూపీస్ అయితే తీసుకున్నారు. ఎందుకంటే టూ అవర్స్ కదా, ఇద్దరం కదా, so twenty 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 అనమాట. అలా ఎయిటీ రూపీస్ అయితే తీసుకున్నారు. ఫోన్లే డబ్బులు అయితే అయ్యాయి, కొంచెం సేఫ్గా ఉందని చెప్పేసి ఇంక ఇక్కడికి వచ్చి చూసామన్నమాట. ఆల్రెడీ మాకంటే ముందు వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, ఇంక వాళ్ళందరూ ఫుల్గా నిద్రపోయారనమాట. ఇంకెవ్వరు అసలు మెలకుగా లేరు. టీవీ ఒకటి పెట్టారు, మా సాంగ్స్ అయితే ప్లే చేశారనమాట. పైగా మళ్ళీ అసలే చలేస్తుందంటే ఏసీ కూడా ఆన్ చేశారు. మేమేమో మాకు ఇంకా ఎక్కడ ఇచ్చారంటే కూర్చోడానికి ఏసీ కిందనే ఇచ్చారు. ఇంకా చలి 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 వేసేసింది. ఇంకా మా దగ్గర స్వెటర్స్ అవి ఉన్నాయి కాబట్టి పర్వాలేదు, కొంచెం కంఫర్ట్గానే ఉందనమాట. మెయిన్ అదే హౌస్లో ఉన్నట్టుగా ప్రొటెక్టివ్గా అలా అనిపించింది అనమాట. ఇంకా మీకు కనిపిస్తుంది కదా ఇప్పుడు, ఇందాక కనిపించింది మా వెనక ఉంది కదా, అదే వెయిటింగ్ హాల్ అనమాట. అక్కడే ఉన్నాము. ఇంకా కరెక్ట్గా ఫైవ్ థర్టీ అయిందనగా సరే రెడీ అవుదాము, శారీస్ కట్టుకుందాం అని చెప్పేసి అనుకున్నాం. అయితే ఇంకా ఎవరు లేరు కదా, ఇంకా టైం ఉంది కదా, కరెక్ట్గా పావు గంటలో కట్టేసుకుంటాము, స్నానాలు ఏం కాదు కదా అని చెప్పేసి అనుకుని ఏం చేసామంటే టైం అలా వేస్ట్ చేసుకుంటూ వచ్చామన్నమాట. ఇంక కరెక్ట్గా ఫిఫ్టీన్ మినిట్స్లో ఇంకా వెకేట్ చేయాలి కదా, ఫైవ్ మినిట్స్ లేట్ అయినా సరే మళ్ళీ వన్ అవర్ అమౌంట్ తీసుకుంటున్నారు వీళ్ళు. ఇంకా అందుకని ఏం చేసాము, సరేలే ఇంకా అని చెప్పేసి ఇంకా గబా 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 ఇంకా ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు రెడీ అయిపోయాము. మేము స్నానాలు ఏం చేయలే, ఎందుకంటే అక్కడ వాటర్ ఉన్నాయి కానీ ఎంత కూలింగ్గా ఉన్నాయంటే, అంటే ట్యాంక్లో నీళ్ళు కదా, చాలా చల్లగా ఉన్నాయి. మేము కాళ్ళు కడుక్కోవడానికి చాలా ఇబ్బంది పడ్డాం అనమాట. ఇంకా స్నానం చేయడం అంటే బాబోయ్ అనిపించింది. సర్లే ఒకరోజు స్నానం చేయకపోతే ఏం కాదులే అని చెప్పేసి ఇంకా ఒకరి తర్వాత ఒకళ్ళు ఇంకా శారీ అయితే కట్టుకుని రెడీ అయిపోయాం అనమాట. అంటే మేము రెడీ అయ్యేటప్పుడు ఇంకా టైం అయిపోయింది, సిక్స్ ఫిఫ్టీన్ అయిపోయింది. ఫైవ్ మినిట్స్ దాటామంటే మళ్ళీ ఫార్టీ రూపీస్ తీసుకుంటారనమాట. ఇంకా అందుకని ఏం చేసామంటే ఇంక చీరలు గబగబా కట్టేసుకుని, హెయిర్ కూడా శుభ్రంగా దువ్వేసుకుని, ఇంకా చైన్లో ఏం వేసుకోకుండా ఇంక బయటకు వచ్చేసాం అనమాట. బయటకు వచ్చేసిన తర్వాత ఇంకా మళ్ళీ ఇంకా ఉంటుంది కదా కుర్చీలు అవి కూడా ఉంటాయి కదా, ఇంకా అక్కడ కూర్చుని ఇందాక చూసారు కదా చైన్లు, ఐడి కార్డులు ఇవన్నీ వేసుకుని రెడీ అయ్యాం అనమాట. ఫ్రెష్గా ఉందా ఉన్నాం కదా ఫోటో తీసుకుందాం అని చెప్పేసి ఇంకా అలా అయితే కూర్చుని ఒక రెండు మూడు ఫోటోలు అయితే తీసుకున్నాము, తమ్నైల్ కదా ఉపయోగపడతాయని. తర్వాత ఇంకా చూడండి మేము చీకటి పడినప్పుడు వచ్చామా, ఇప్పుడు చూడండి ఎలా తెల్లారిపోయిందో. ఇంకా ప్యాసింజర్లు అందరూ వచ్చారు. కానీ మేము మేము చూడండి చాలా ఫ్రెష్గా పెద్ద అప్పుడే ఇంట్లోంచి వచ్చినట్టుగా చూడండి ఎలా రెడీ అయిపోయామో. అంతే ఇంకా రెడీ అయిపోయి ఇంకొకసారి మళ్ళీ ఎంక్వైరీలో కనుక్కుని బస్సు ఏ బస్సు వస్తుంది ఏ నెంబర్ వస్తుంది అని కనుక్కుని ఎక్కేసామన్నమాట. నైంటీ నైన్ why అయితే ఎక్కండి, కరెక్ట్గా మల్కాపురం సెంటర్లో దిగుతా దింపుతారని చెప్పేసి అన్నారు. ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ అనుకుంటా, ఫైవ్ మినిట్స్ వెయిట్ చేసాము అంతే. ఫైవ్ మినిట్స్లో నైంటీ నైన్ why వచ్చిందనమాట. ఇంక ఎక్కేసాము. ఎక్కేసి ఇంకా మల్కాపురంలో అయితే దిగామన్నమాట. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ మళ్ళీ ఎలా వెళ్ళాలో తెలియదు మాకు. అయితే మేము ఏం చేసామంటే, మాకు సార్ ఉంటారు కదా మాకు మా స్కూల్లో సార్, అయితే ఆయనకి ఫోన్ చేసామన్నమాట. ఇలా మల్కాపురంలో దిగామండి, కాలేజ్ ఎక్కడ అని అంటే అతను అడ్రస్ చెప్పారు కానీ మాకు అర్థం కాలేదు. అంటే స్ట్రైట్గా వెళ్ళి లెఫ్ట్ తీసుకోండి రైట్ తీసుకోండి అని చెప్పేసి అన్నారు. మాకు అర్థం కాలేదు. అక్కడ ఉన్న వాళ్ళు ఉంటారు కదా రోడ్డు మీద, వాళ్ళని అడిగినా మేము కొత్త అని కొంతమంది రైట్ వెళ్ళండి లెఫ్ట్ వెళ్ళండి అని కొంతమంది అలా చెప్పారనమాట. సరే అయితే మ్యాప్లో చూద్దామని చూస్తే అదేమో వన్ కిలోమీటర్ ఉందని చూపిస్తుంది అనమాట. ఇంక ఇలా కాదని చెప్పేసి అప్పుడు మాకు ఆల్రెడీ మా స్కూల్లో ప్రిన్సిపల్గా చేసిన సిస్టర్ కూడా అక్కడికి వస్తున్నారనమాట. సో ఆవిడకి ఒకసారి ఫోన్ చేద్దాం, ఆవిడైతే కరెక్ట్గా చెప్తారు కదా అని చెప్పేసి ఆవిడకైతే ఫోన్ చేసాం. చేస్తే వచ్చారా, అయితే నీ ఆటో ఏం ఎక్కక్కర్లేదు, స్ట్రైట్గా వచ్చేయండి, వచ్చేస్తే అక్కడ ఒక బోర్డు కనిపిస్తుంది, ఆ బోర్డు దగ్గర నుంచి లెఫ్ట్కి తీసుకోండి అని చెప్పేసి అన్నారు. సరే అని ఇంక అక్కడి నుంచి మెల్లగా నడుచుకుంటూ ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని అడుగుతూ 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 వెళ్ళామన్నమాట. ఇంకా వెళ్ళిన తర్వాత మల్కాపురం కాలేజ్ అయితే వచ్చింది. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ లోపలికి వెళ్ళాలన్నమాట. వెళ్ళేటప్పుడు బస్సులో ఇదనమాట. ఇక్కడ అన్నీ కూడా క్వారీస్ అవన్నీ ఉన్నాయి. రోడ్డు అది చాలా నీట్గా అలా బాగుంది. వైజాగ్ అంటే సిటీ కదా, డెవలప్మెంట్ ఎక్కువ ఉంటుంది కదా, చాలా బాగుందనమాట. కానీ ప్యాసింజర్స్ మాత్రం ఎంతమంది ఉన్నారు. ఇక్కడ చూడండి రోడ్డు మధ్యలో కాగితం పూలు అంటారు కదా అవన్నమాట. చాలా కలర్ఫుల్గా భలే కనిపించాయి. మార్నింగ్ మార్నింగేనేమో మంచు అది పడుతుంది కదా, సో అందుకని చాలా ఫ్రెష్గా కనిపించాయి అనమాట. ఇంక ఇక్కడైతే దిగిపోయి ఇంకా మీరు చూస్తున్నారు కదా, ఇది మల్కాపురం సెంటర్ అనమాట. ఇంక ఇలా నడుచుకుంటూ అయితే ఒక్కొక్కరిని అడ్రస్ అడుగుతూ, ఫోన్లో అడ్రస్ అడుగుతూ ఇంకా అలా అయితే మొత్తం మీద కాలేజ్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. అయితే ఇప్పుడు ఇంతకీ సెమినార్ ఆర్గనైజ్ చేసేది ఎవరంటే, మేము మాకు మా స్కూల్లో ఆల్రెడీ ప్రిన్సిపల్గా జూలియట్ సిస్టర్ అని చెప్పేసి ఒక ఆవిడ చేశారనమాట. ఇప్పుడు ఆవిడ రాజాం అనే స్కూల్కి ట్రాన్స్ఫర్ అయ్యారు ప్రిన్సిపల్గా. సో ఆవిడ ఇప్పుడు science fair science seminar conduct చేస్తున్నారనమాట. సో అక్కడికి మేమైతే వెళ్తున్నాము. ఆవిడకి ఇంకోసారి ఫోన్ చేసి కరెక్ట్ అడ్రస్ కరెక్ట్గా అడిగి మొత్తం మీద మెల్లగా నడుచుకుంటూ అయితే వచ్చేసాము.
ఎంటర్ అయ్యాం సెయింట్ ఆన్స్ డిగ్రీ ఉమెన్స్ కాలేజ్లోకి ఎంటర్ అయ్యాం. ఇక్కడ అన్ని వాక్యాలు ఉన్నాయి గోడ పైన.
ఒకసారి నన్ను కూడా తీసుకెళ్ళి బ్యాక్ సైడ్ నుంచి.
కానీ అట్మాస్ఫియర్ భలే ఉంది కదా.
ఎస్, బాగుంది కదా.
పైన కొండ, కొండ దగ్గరేమో కాలేజ్.
ఎస్ ఎస్ ఆల్మోస్ట్ అంతా చాలా బాగుంది, చక్కగా ఉండాలనిపిస్తుంది అన్నమాట. ఇక్కడ జాబ్ చేయాలనిపిస్తుంది.
అంత దూరం నుంచి ఏమి వినిపించదు.
సరే, కనపడకుండా ఉంటే కదా నేను అక్కడ వీడియో పెడతాను,
అప్పలమ్మ బాగున్నావు,
అక్కడ వీడియో పెడతాను బ్యాక్.
మన బాగుంది. ఇంకో నన్ను ఈవెంట్ వెళ్ళిపోతున్నావు అలాగా.
ఓకే,
నేను పందాలాగా ఎన్నట్టుకుంటాను, నువ్వేమో చెప్పుకుంటే వెళ్ళు.
వీడియో తీసా బ్యాక్
తీసాను, రెండోసారి తీసానుగా.
ఇంకా అది బాగాలేదు. అది కూడా ఇది కూడా నాకు
ఇంకా బాగున్నావని ఇంకా యాక్ట్ చేయ. ఇంకా
ఇప్పుడు మీకు వీడియోలో కనిపించారు కదా బ్లాక్ కలర్ డ్రెస్లో, ఆవిడ రిసోర్స్ పర్సన్ అనమాట. ఆవిడ కూడా మండపేట సెయింట్ స్కూల్కి వచ్చారు. కొన్ని కొన్ని అంటే స్కూల్ డెవలప్మెంట్ కోసం సంబంధించిన కొన్ని విషయాలు అయితే మాకు చెప్పారనమాట. సో ఇప్పుడు ఆవిడ తర్వాత జూలియట్ సిస్టర్ అని చెప్పాను కదా, ఆవిడ కలిపి ఈ సెమినార్ అయితే కండక్ట్ చేస్తున్నారు. ఇప్పుడైతే మేము అక్కడికి వచ్చాము. ఫస్ట్ రిజిస్ట్రేషన్ ఒకటి ఉంటుంది, ఆ రిజిస్ట్రేషన్ కూడా చేయించుకోవాలి. మా పాత ప్రిన్సిపల్ గారు జూలియట్ సిస్టర్ అని చెప్పాను కదా, సపోటా కలర్ రంగులో శారీ వేసుకున్నారు కదా, ఆవిడే అనమాట జూలియట్ సిస్టర్. త్రీ ఇయర్స్ అయితే మండపేట సెయింట్ ఆన్ స్కూల్లో ప్రిన్సిపల్గా వర్క్ చేశారు. ఇప్పుడు రాజాం స్కూల్కి ప్రిన్సిపల్గా ట్రాన్స్ఫర్ అయ్యారనమాట. ఒకసారి మేము వచ్చాము అని చెప్పేసి ప్రిన్సిపల్ గారికి ఒకసారి కనిపించి ఆవిడతో ఒక పది నిమిషాలు మాట్లాడి మళ్ళీ ఏం చేసామంటే ఇంకా టైం ఉందన్నమాట. బ్రేక్ఫాస్ట్ కూడా వాళ్ళే అరేంజ్ చేస్తారు. సో బ్రేక్ఫాస్ట్ పెట్టడానికి ఇంకా టైం ఉందన్నారు. సరే అని చెప్పేసి బయటకు వచ్చాము. ఇక్కడ బర్డ్స్ చూడండి ఎంత అందంగా ఉన్నాయో తెలుసా, వాటి కిచకిచమని శబ్దాలు అసలు నాకు భలే అనిపించాయి. అందుకని కాసేపు వీడియో తీసుకుందాము, షార్ట్లు అవి తీసుకుందాం అని చెప్పేసి బయటకైతే వచ్చాము. ఈ సిస్టర్స్ భలే పెంచుతారు తెలుసా, ఏదైనా సరే కోళ్ళని పెంచుతారు, బాతులను పెంచుతారు, ఇలాగ బర్డ్స్ని పెంచుతారు ఇలా అనమాట. వీళ్ళు మెయింటెనెన్స్ చాలా బాగుంటుంది, నాకు అది బాగా నచ్చుతుంది అనమాట. భలే చేస్తారు ఏదైనా సరే, ఆర్గనైజేషన్ మాత్రం చాలా బాగా చేస్తారు. ఇంకానండి ప్రిన్సిపల్ సిస్టర్ గారు, ఈవిడతో మేము ఫోటోలు చిన్న చిన్న వీడియోస్ అయితే తీసుకున్నాము. ఇంకా టైము వచ్చేసరికి ఎయిట్ అయిందనమాట. ఇంకా సరే బ్రేక్ఫాస్ట్ తిందామని చెప్పేసి ఇంకా ప్రిన్సిపల్ సిస్టర్ ఏమన్నారంటే నడండి బ్రేక్ఫాస్ట్ చేసేద్దాము, నైన్కి మార్నింగ్ సెషన్ అయితే స్టార్ట్ అయిపోద్ది అని అన్నారు. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా అక్కడికి వచ్చాం. నాలుగు ఇడ్లీలు పెట్టారండి, పెద్ద పెద్ద ఇడ్లీలు చూడండి. మామూలుగా అయితే నేను నాలుగు తినలేను, రెండు లేదంటే మూడు. కానీ ఇక్కడ ఆవిడ వేసేసి చట్నీ వేసేసి కూడా ఇచ్చారనమాట. ఇంకేమన్నారంటే తినాలి ఖచ్చితంగా అన్నారు. ఒకటి తీసేయండి, రెండు తీసేయండి అన్నా సరే లేదు లేదని చెప్పేసి ఇచ్చారనమాట. మళ్ళీ పైగా గారి చూసారా, గారి కూడా వేసారు. ఇంకా ఏమనలేక ఇంకా చచ్చినట్టు ఇంకా అలా తిన్నానమాట. పాపం నా పక్కన ఇంకో టీచర్ ఉన్నారు కదా, సరోజరాణి టీచర్ అని, తనకు కూడా ఎక్కువైపోయింది. ఇంకా పడేయలేక వాళ్ళ ముందు వద్దని చెప్పలేక ఇంకా నోరు మూసుకుని తిన్నామన్నమాట. ఇంకా టీ కూడా ఇచ్చారు. నేను టీ తాగాను కాబట్టి తను తాగింది. తాగిన తర్వాత ఇంకా టిఫిన్ చేశాక ఇంకా బయటికి వచ్చామన్నమాట. బయటకంటే అదే కాలేజ్లో సెమినార్ కండక్ట్ చేసే హాల్ వేరు, టిఫిన్ చేసే క్యాంటీన్ వేరు అనమాట. ఇంకా తర్వాత టిఫిన్ చేశాక మెల్లగా ఒక్కొక్క ఊరు వాళ్ళు వచ్చారనమాట. అలా వచ్చిన తర్వాత సెమినార్ రూమ్కి అయితే వచ్చాము. ఇక్కడ ఇక్కడ పెట్టారనమాట ఈ రూమ్లో. సేమ్ ఇంకా సార్ రాలేదు, వాళ్ళు వచ్చే లోపు మేము మమ్మల్ని అందరినీ కూర్చోమన్నారనమాట. సో మేము ఏం చేసాము, టిఫిన్ తిన్నామేమో ఇంకా నిద్ర స్టార్ట్ అయిందండి బాబు. అంటే నైట్ ఒకటి నిద్ర లేదు కదా, ఇంకా టిఫిన్ ఒకటి కడుపు నిండా తినేసాం కదా, ఒకటి రెండు తింటే పర్వాలేదు, మొత్తం పొట్ట ఫుల్గా తినేసాం కదా, వాళ్ళు అంత పెట్టేశారు. ఇంకా చూడండి మాకు నిద్ర స్టార్ట్ అయింది. తనకి ఎలా ఉందో కానీ అసలు నాకు ఎంత నిద్ర వచ్చేసిందో తెలుసా. నేను అనుకుంటానే ఉన్నాను నాకు నిద్ర వచ్చేస్తుందేమో అని చెప్పేసి. ఇంకా అలా కాసేపు నవ్వుకున్నాం అనమాట, నిద్ర వచ్చేస్తుందేమో అని చెప్పేసి. నిజంగా అనుకున్నట్టే మార్నింగ్ సెషన్ స్టార్ట్ అయిందా, నాకు ఇంకా కళ్ళు వాలిపోతున్నాయి. మళ్ళీ పైగా నేను లాస్ట్లో కూర్చున్నాను అనమాట, ఒకవేళ ఏమైనా ఇబ్బంది అవుద్దేమో అని. పర్టికులర్గా మమ్మల్ని ఇద్దరినే లేపి లాస్ట్లో కూర్చున్న వాళ్ళని తీసుకొచ్చి సెకండ్ లైన్లో కూర్చోబెట్టారనమాట. ఇంకా చూడాలి అతను ఎవరైతే ఉన్నారో అతను చెప్పే అతను ఇంకా మా మీదే ఫోకస్ అనమాట. ఇంకా నాకేమో నిద్ర, కళ్ళేమో ఇలా వాలిపోయాయి, ఏం చెప్తున్నారో అర్థమయ్యేది కాదనమాట. ఇంకా కళ్ళు ఇలా అనుకోవడం, మళ్ళీ ఆయన ఎక్కడ చూసి అందరిలోనే నిద్రపోతున్నాం అని అడుగుతారు కదా, షేమ్ కదా, మేము చిన్నపిల్లలం కాదు కదా. ఇంకా అలాగా భయం వేసింది అనమాట. ఇంకా అలా బలవంతంగా కళ్ళు ఇలా ఓపెన్ చేసి అలా కూర్చోవాల్సి వచ్చింది. ఫస్ట్ వచ్చిన వాళ్ళందరికీ welcome చెప్తారు కదా, అలా welcome చెప్పారు. ఇప్పుడు బొకే పట్టుకున్నారు కదా సార్, అతను ఇప్పుడు మాకు సెషన్ స్టార్ట్ చేస్తారు. బొకే ఇచ్చారు కదా, ఆవిడెవరంటే ఆ మల్కాపురం కాలేజ్ స్కూల్ యొక్క ప్రిన్సిపల్ అనమాట. ఇంకొక ఆవిడ ఉన్నారు కదా పొడుగ్గా, ఆవిడ కూడా వేరే స్కూల్ ప్రిన్సిపల్. ఇంకా జూనియర్ సిస్టర్ చెప్పాను కదా. అలా మార్నింగ్ సెషన్ అయితే అయిపోయింది. ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అయిన తర్వాత బ్రేక్ ఇచ్చారనమాట. ఆ బ్రేక్లో మళ్ళీ టీ ఒకటి ఇచ్చారు. వీళ్ళందరూ ఈ సెమినార్ క్లాస్కి వచ్చిన వాళ్ళే.
ఓ my God, ఎంత నిద్ర ఆపుతున్నానంటే అసలు నాకు లేదు.
నీకు నిద్ర లేదు కదా.
నేను అసలు మాత్రం తెచ్చాను కదా.
ఆఫ్టర్నూన్ వస్తుందమ్మా తల్లి,
అయ్యో,
ఆఫ్టర్నూన్ వస్తుంది. అసలు ఏం నిద్ర ఇప్పుడేంటి afternoon.
ఓ my God, అలా అయితే కష్టం.
రిజిస్ట్రేషన్ ఒకటి చేయించుకోవాలని చెప్పాను కదా, సెషన్ స్టార్ట్ అవ్వకముందే చేయించుకోవాలి. కాకపోతే రిసోర్స్ పర్సన్ రాలేదనమాట. అంటే రిజిస్ట్రేషన్ చేస్తారు కదా, ఆవిడ రాలేదనమాట. సో అందుకని ఒక సెషన్ అయిన తర్వాత అయితే మళ్ళీ కిందకు వచ్చి ఏ స్కూల్ తరపున ఆ స్కూల్ వాళ్ళు రిజిస్ట్రేషన్ అయితే చేయించుకున్నారు. మేము కూడా చేయించుకున్నాము. అయితే ఆల్రెడీ ముందు కంప్యూటర్ సెమినార్ ఒకటి జరిగిందనమాట. సో కంప్యూటర్ సెమినార్ సెమినార్కి కూడా మా స్కూల్ తరపు నుంచి కూడా ఒక ఇద్దరు సార్లు అయితే వచ్చారు. వాళ్ళ రిజిస్ట్రేషన్ది సర్టిఫికెట్ కూడా అక్కడే ఉందన్నమాట. సో అవన్నీ తీసుకుందాము అని చెప్పేసి ఫస్ట్ రిసిప్ట్లు అయితే తీసుకున్నాము. అంటే సైన్స్ సెమినార్ది, కంప్యూటర్ సెమినార్ది అనమాట, ఓరియంటేషన్ ప్రోగ్రామ్ లాగా. సో అయితే తీసుకుని ఇంకా మళ్ళీ క్లాస్కి అయితే
ఏంటి నడిచి వస్తున్నావు?
నువ్వు కూడా రా,
స్టార్ట్ అయ్యాము.
అరే మేము నడిచి వస్తున్నాం అక్కడ నుంచి అమ్మా.
నువ్వు కూడా వస్తేనే వెళ్తాను నేను, లేకపోతే అమర్రా అమర్రా అమర్.
ఇలా కంగారు పడింది, వాళ్ళతో పాటు నేను ఉంటాను కదా.
ట్వంటీ ప్లస్ వన్ వచ్చింది. టీచర్స్ అందరూ పడాలి.
రా నువ్వు. పడతారు పడుతున్నారు పడుతున్నారు అక్కడ పడతారు కదా, ఇందాక తీసాను.
బ్యాక్ ఉన్న టీచర్స్ ఆహా, అది వేరు ఒక వీడియో ఉంది.
అవునే తీసాను.
చూస్తావా?
అక్కడ నుంచి తీసుకున్నా ఎలాగో, అర్థమైందా? కానీ మనమే బాగున్నాం చూడు, చక్కగా ఐడి కార్డులు అది వేసుకొని కదా బాగున్నాం.
No, we are going to lunch. సూపర్గా, చాలా బాగున్నాం. అందుకే ఇప్పుడు తీసి పెట్టాలి.
మార్నింగ్ సెషన్ అయ్యాక లంచ్ అయితే పెట్టారు. లంచ్లోకి ఒక చట్నీ, తర్వాత బంగాళదుంప వంకాయ ఫ్రై, క్యాలీఫ్లవర్ ఫ్రై పెట్టారు, సాంబార్ పెట్టారు. టేస్టీగా ఉంది ఫుడ్ అయితే. అది తిన్నాక వచ్చి మళ్ళీ సెషన్లో కూర్చున్నాము. కానీ నిద్ర వచ్చేస్తుందేమో అనుకున్నాను, కానీ ఏంటో తిన్న తర్వాత నిద్ర రాలేదు నాకు. మార్నింగ్ టైం నిద్ర వచ్చింది కానీ తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్ సెషన్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా కొన్ని ఫొటోస్ అంతా మొత్తం స్టాఫ్తో వీళ్ళందరితో కూడా కొన్ని ఫొటోసు, ప్రిన్సిపల్ గారితో మొత్తం ఫొటోస్ అన్నీ తీసుకున్నాము.
లిప్స్టిక్ ఎక్కువ వేస్తానా?
అంతేం లేదులే, ఏళ్ళు వేసుకునే దానికన్నా ఏమంత ఎక్కువేం లేదు, బాగానే ఉంది.
ఓకే, చూసావా డ్రెస్తో మళ్ళీ బ్లాక్ వచ్చేస్తుందా నాకు?
జూలియట్ అమ్మ అక్కడ ఉంది, మా జూలియట్ అమ్మ. మా ముందున్న ప్రిన్సిపల్ ఈవిడే. దడ దడ దడాలు దడాలు బాయ్ చెప్పొద్దు.
మాతో పాటు సెమినార్కి వచ్చిన టీచర్స్కి, తర్వాత ప్రిన్సిపల్ సిస్టర్కి, ఇంకా అక్కడ ఉన్న కీర్తి మ్యామ్ ఉన్నారు కదా, ఇలా వాళ్ళందరికీ కూడా ఇంకా వెళ్తున్నామని చెప్పేసి బాయ్ చెప్పేసి ఇంకా బయలుదేరాము. అయితే ఇంకా మేము ఏం చేసామంటే చీరలతో ఏం వెళ్తాంలే, నైట్ అంతా మళ్ళీ జర్నీ ఉంటుంది కదా అని చెప్పేసి మార్ని నిన్న మార్నింగ్ వేసుకున్నాం కదా, అది నిన్న జర్నీ స్టార్ట్ అయినప్పుడు వేసుకున్నాం కదా, అదే డ్రెస్సులు మళ్ళీ అక్కడే వా వాష్రూమ్ ఒకటి ఉంటే అక్కడ మార్చేసుకుని బయలుదేరామన్నమాట. సో వెళ్ళేటప్పుడు అయితే స్నాక్స్ ఇచ్చారు, ఒక సమోసా, తర్వాత ఒక కేక్ ఇచ్చారనమాట. సో ఆ రెండు తినేసాక టీ ఒకటి ఇచ్చారు. సో తనైతే టీ తాగింది. ఇంక మేమైతే ఇలా తినేసి ఇప్పుడు ఏం చేద్దాము, ఎక్కడికి వెళ్దాము అని చెప్పేసి అనుకుంటున్నాం అనమాట. మాకు బస్సు వచ్చేసి సెవెన్ ఓ క్లాక్కి కరెక్ట్గా మేము బస్ స్టేషన్లో ఉండాలి అని చెప్పేసి చెప్పారనమాట. అయితే మేము రిజర్వేషన్ చేయించుకున్నాం కదా, రిజర్వేషన్ చేయించుకున్నది అది ఉంటుంది కదా జిరాక్స్ కాపీ, దాంట్లో అయితే సెవెన్ అని ఉంది. అయితే నాతో పాటు వచ్చిన టీచర్ ఏమో సెవెన్ కాదు మనకి టెన్కి అని చెప్పేసి అంటున్నారు అనమాట. ఇలా కన్ఫ్యూజన్లో ఉన్నాం. అందుకని ఏం చేసామంటే మేము ఇలా వెళ్తూనే మేము సార్కి అయితే ఫోన్ చేసామన్నమాట, మాకు టికెట్లు బుక్ చేసిన అతనికి. అతనైతే మీకు వచ్చిన మెసేజ్ మాకు తిరిగి పంపించండి, ఒకసారి చూసి చెప్తానన్నారు. సరే అని చెప్పేసి ఆయన పంపిస్తే టెన్కి సెవెన్కి కాదు అని అన్నారనమాట.
సెమినార్ అయిపోయింది, ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం. శారీస్ కూడా మార్చుకున్నాం లోపల.
అవును,
చెప్పు,
నైట్ అంతా మాత్రం మేము చాలా ప్రిపేర్ అయిపోయాం బస్సులో. ఎంత ప్రిపేర్ అయ్యామంటే ఇంక అస్సలు అబ్బా మేమంత ప్రిపేర్ అయినట్టు ఎవరు కూడా అంత అవ్వలేదు అనమాట.
ఏం అడుగుతారా అని భయం వేసింది.
అందుకే ప్రిపేర్ అయినందుకు ఈ రోజు మేము మా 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 దగ్గర ఉన్న క్వాలిటీ అంతా చూపించేసాం. చాలా బాగా జరిగింది.
లేదులే, అక్కడ అడిగిన చెప్పాం మేము, బాగానే చెప్పాం.
ఫుడ్ బాగుంది, ఫుడ్ బాగుంది, టిఫిన్ బాగుంది, స్నాక్స్ బాగున్నాయి. ఈవినింగ్ కూడా మళ్ళీ పెట్టారు, మార్నింగ్ ఈవినింగ్ అంతా సూపర్, చాలా బాగుంది. అందులో వాయిస్ అప్పలేదు కానీ మళ్ళీ వాయిస్.
అయిపోయింది. ఇప్పుడు టైం అయితే ఫోర్ థర్టీ అయింది. మాకు బస్సు వచ్చేసి సెవెన్కి ఉందన్నమాట.
No we are going to beach.
సెవెన్కి ఉంది. ఇంక ఈ లోపు టైం ఉంది కదా ఎలాగో టూ అండ్ హాఫ్ అవర్స్, అందుకే ఈ లోపల పోనీ ఆర్కే బీచ్కి వెళ్దాం. ఇంకా అది ఒకటే కదా బాగా నోన్ నోన్ ప్లేస్, ఇంకా అందుకని ఇప్పుడు ఇంక వెళ్దామని స్టార్ట్ అయ్యి ఇప్పుడు చూడాలి, ఆటోలు కాకుండా బస్సు మీద వెళ్ళాలి.
అవును కదా, దానికోసం వెళ్తాం అన్నమాట.
మీ కాలేజ్ స్టూడెంట్ ఏం చేస్తుందో.
నేను సీరియస్గా ఫోన్.
కాలేజ్ నుంచి బయటకు వచ్చేసి రోడ్డు దగ్గర అయితే నుంచున్నాము. అక్కడ ఆర్కే బీచ్కి వెళ్ళాలంటే ఏ బస్సు ఎక్కాలని అడిగితే ఒకళ్ళు చెప్పారనమాట. సో ఆ బస్సు కోసం వెయిట్ చేస్తే ఒక half an hour half an hour కదా ఒక ట్వంటీ మినిట్స్ వరకు అక్కడే ఉన్నాము. అలా వెయిట్ చేస్తే అప్పుడు బస్సు వచ్చిందనమాట. అప్పుడైతే ఎక్కేసాం. ఎక్కేసిన తర్వాత ఫస్ట్ ఆర్కే బీచ్కి అయితే వెళ్ళాము. కానీ బస్సులో వెళ్తున్నప్పుడు కూడా చలి ఎంత ఉందంటే బాబోయ్ చాలా భయంకరంగా ఉందన్నమాట. ఇక్కడ బీచ్ దగ్గర ఇంక మరీ దారుణం, అసలు ఎంత చలి అంటే వణికిపోయాను నేనైతే. తిన తిను మాత్రం బాగానే ఉంది, నేనైతే అసలు గజగజమని వణికిపోయాను. ఇక్కడ తెలుసా ఇంకా చాలామంది అంత చలిగా ఉన్నా సరే కూల్ డ్రింకులు తాగేవాళ్ళు ఒకళ్ళు, ఐస్ క్రీములు తినేవాళ్ళు ఒకళ్ళు, ఇంకా బీచ్లో ఫుల్గా తడిచిపోయి ఆడుకునేవాళ్ళు ఒకళ్ళు. బాబు అవన్నీ చూసి నాకు అమ్మో అనిపించింది. నాకైతే ఆ గాలికి మొత్తం షివరింగ్ అయిపోయింది అనమాట. నేనైతే కొన్ని వీడియో క్లిప్స్ అయితే అలా తీసుకుని సరదాగా మాట్లాడుకుంటూ ఇంకా పైకి అయితే వెళ్ళామన్నమాట. ఇక్కడ ఆర్కే బీచ్ దగ్గర ఒకటి ఏంటంటే రోడ్డు దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత కూర్చోవడానికి కూడా వీలుగా ఉంటుంది అనమాట. పక్కన ఫుట్పాత్ దగ్గర అక్కడైతే కాసేపు కూర్చుని మాట్లాడుకుని అక్కడ ఇవి ఉంటాయి కదా, ఇవి పప్పు అంటాం కదా, పిడత కింద పప్పు, అవి అయితే తీసుకున్నాము. అవి తినుకుంటూ ఇంకా మాట్లాడుతూ కూర్చున్నాము. ఎలా వెళ్దాము, ఎలా ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది బస్సు అంటే ఇప్పుడు అక్కడి నుంచి అయితే మండపేట బస్ స్టాండ్ నుంచి స్టార్ట్ అయిందని చెప్పారు. కానీ ఇక్కడ ఏంటంటే వైజాగ్లో రెండు బస్ స్టాప్లు ఉంటాయంట. మరి మేము ఎక్కే బస్సు ఏ బస్ స్టాప్కి వస్తుందో తెలీదు, అదొకటి కనుక్కోవాలి. అది కాకుండా మళ్ళీ ఇప్పుడు ఆర్కే బీచ్ నుంచి బస్ స్టాండ్కి ఎంత దూరం అనేది తెలియదు అనమాట. అంటే మాకు తర్వాత తెలిసింది టెన్కి బస్సు స్టార్ట్ అవుతుంది అని. అంటే ఇంకా మాకు చాలా టైం ఉంది కదా. మేము బయటికి వచ్చేసరికి ఫైవ్ అలా అయ్యింది. ఇంకా అక్కడి నుంచి టెన్ కంటే six seven eight nine ten కరెక్ట్గా ఫైవ్ అవర్స్ ఉంది. మాకు ఈ జర్నీయే సరిపోయింది అనమాట. అక్కడి నుంచి ఎక్కడి నుంచి మల్కాపురం దగ్గర నుంచి ఆర్కే బీచ్ దగ్గర రావడానికి దగ్గర దగ్గర ఫార్టీ మినిట్స్ పట్టింది. ఆగుతూ ఆగుతూ వచ్చిందేమో బస్సు, చాలా లేట్గా వచ్చింది అనమాట. మళ్ళీ ఇక్కడి నుంచి మళ్ళీ ఎంత దూరం ఉంటుందో తెలియదు కదా, అందుకని చెప్పి ఇంకేం చేస్తామంటే ఒక గంట ముందే బయలుదేరి వెళ్ళిపోదాము, అవసరమైతే బస్ స్టాండ్లో కూర్చుందాంలే అని చెప్పేసి అనుకున్నాం. తర్వాత ఫుడ్ ఏమైనా బస్సులోకి తీసుకెళ్దామా లేకపోతే ఇక్కడే తినేసి వెళ్దామా అని చెప్పేసి అనుకుంటున్నాం అనమాట.
అయితే తినంది నూడిల్స్ తింటాను అని చెప్పేసి అందనమాట. సరే అయితే వెళ్తూ వెళ్తూ నూడిల్స్ కట్టించుకోవడం కానీ లేదంటే తినేసి వెళ్ళిపోదాము అని చెప్పేసి అనుకుంటున్నాం. అయితే ఇలాగా మేము ఇలా అన్నీ మాట్లాడుకునేసరికి టైం కాస్త మెల్లగా అవుతుందన్నమాట. ఇంక ఇలా చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసుకొని షార్ట్లు తీసాను కొన్ని అయితే. గాడ్ గ్రేస్ వల్ల ప్రయాణం మాత్రం చాలా సాఫీగా వెళ్ళిందనమాట. వెళ్ళడం రావడం కూడా, అలాగే అక్కడ సెమినార్ క్లాసులోని ప్రతిదానికి ఎక్కడ కూడా ఏ ఇబ్బంది లేదు. చాలా జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా సేఫ్గా అయితే వచ్చేసాము. ఇంకా ఇక్కడ మేము ఆర్కే బీచ్లోనే తిరుగుతున్నాం అనమాట. అలాగా కొంతమంది అయితే ఆర్కే బీచ్లో బర్త్డే పార్టీస్, తర్వాత వెడ్డింగ్ యానివర్సరీలు ఉంటాయి కదా అవి, ఇంకా ఫ్రెండ్స్ అందరూ కలిసి కేక్ కట్ చేయడము, ఇలాంటి సరదాగా ఎంజాయ్మెంట్లు ఉంటాయి కదా అవన్నీ చేసుకుంటున్నారనమాట. కొంతమంది ఏమో షూటింగ్ కూడా తీస్తున్నారు నైట్ టైము అక్కడ దూరంగా. తర్వాత లాస్ట్ టైం నేను వైజాగ్ వచ్చినప్పుడు కొన్ని చెట్లు ఉండేవి, అవి ఏమీ లేవు. ఆ చెట్ల దగ్గర కూర్చోవడానికి చిన్న చిన్న బల్లలు లాంటివి కూడా ఉన్నాయన్నమాట అప్పుడు లాస్ట్ టైం వచ్చినప్పుడు. కానీ ఇప్పుడు ఆ చెట్లు లేవు, ఆ బల్లలు లేవు. లేదంటే నేను చూసిన ప్లేస్ వేరే చోటనో తెలియదు కానీ అసలు ఏం కనిపించట్లేదు. కొత్త కొత్తగా మెట్లు ఇవన్నీ కనిపించినాయి కానీ చెట్లన్నీ తీసేసినట్టున్నారు. మేము చెప్పాను కదా పైన కూర్చుని అయితే ఇది తిన్నాము అని చెప్పేసి, ఇదైతే భలే టేస్టీగా ఉందండి ఎలా చేశారనో కానీ. తర్వాత మ్యాంగోలు తురిమి వేశారనమాట దాంట్లో, అవి కూడా పంటికి తగులుతూ పుల్ల పుల్లగా భలే ఉన్నాయి. అసలు నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇది వచ్చేసి థర్టీ రూపీస్ తీసుకున్నారు. టేస్ట్ అయితే మాత్రం అదిరిందనమాట. చాలామంది అయితే కూర్చుని తింటున్నారు. మేము ఇలా కూర్చుని ఇది తిన్నామా, ఇది
చల్లగా గాలెత్తుంటే ఇంకా ఈ పిచ్చిది ఐస్ క్రీమ్ తింటాను చూడండి.
నాకు ఇది ఇష్టం.
ఇలాంటి పిచ్చోళ్ళు చాలా మంది ఉన్నారు.
నాకులాంటి వాళ్ళు అందరూ ఉండరు కదా, ఉంటారు కొంతమంది.
అతనితో అదే వాదించాను. ఇప్పుడు రెండు ఇమ్మన్నా రెండు ఇవ్వనా అని అడుగుతా, బాబా రెండు వద్దండి బాబా, అది పిచ్చిది కాబట్టి తింటాను నాకు వద్దు పోద్ది అన్నాను. లేదండి ఇక్కడ అవుతాయండి అంటున్నాడు. మామూలుగా మీరు చెప్పండి అసలు ఈ క్లైమేట్
ఏంటి పప్పుది
నాకేం తెలుసు, ముప్పై రూపాయలు అన్నావు నువ్వే, తినేకు మేకలాగా.
ఊరికి తెచ్చాడు ఎందుకు? చల్లటి ఐస్ క్రీమ్ ఇలా చల్లని గాలేస్తుంటే బీచ్లో తినడం చాలా బాగుంటుంది. You want it?
నాకు వద్దమ్మా తిను. నాకు కోట్ వేసేసాను, లేకపోతే అవ్వట్లేదు, చలేసేస్తుంది. ఇది మన చలేస్తుంటే ఇది ఐస్ క్రీమ్ తింటాను చూసారా బాబా, నమస్కారం ఇద్దరికి. నాకేం చలేసేస్తుంది, కోట్ వేసుకున్నాను అందుకే నా వల్ల అవ్వట్లేదు. కానీ అసలు ఐస్ క్రీములు భలే తింటున్నారమ్మా బాబు.
ఇప్పటికి ఇంకా రెండు గంటలు ఉందన్నమాట మా బస్ జర్నీకి. ఇంకా అందుకని ఏం చేసామంటే అక్కడ ఒక కాటన్ బజార్ మేళా అని చెప్పేసి ఒక చిన్న హెడ్డింగ్ కనిపించింది అనమాట. సరే అక్కడికి వెళ్ళి చూద్దాం ఏమేమి ఉన్నాయని చెప్పేసి రోడ్ క్రాస్ చేసి అయితే వెళ్ళాము. ఇంకా అక్కడ రకరకాల బ్యాంగిల్స్, కప్పుల సెట్లు, ఇంకా డెకరేటివ్ ఐటమ్స్, ఇంకా తెలుసు కదా ఎగ్జిబిషన్లు ఎలా ఉంటాయి సేమ్ అలానే అనమాట. అన్ని థింగ్స్ ఉన్నాయి. కాకపోతే కాస్ట్ మాత్రం పేలాయండి బాబు, చాలా ఎక్కువ ఉన్నాయి. ప్రతి వస్తువు కూడా. అంటే నేను చాలా చోట్ల చూశాను కదా ఇలాంటి బజార్లు ఇవన్నీ, సో అన్నిటి మీద పోలిస్తే ఇక్కడ నాకు చాలా ఎక్కువ అనిపించింది. అసలు మళ్ళీ ఇంక బేరాలు కూడా ఏమీ లేవన్నమాట. వాళ్ళు ఎంత అడిగితే అంత ఇవ్వాల్సిందే.
పిల్లలకి స్టేషనరీ ఉంటాయి కదా, అవి అయితే మాత్రం చాలా బాగున్నాయండి బాబు. పెన్సిళ్ళు, తర్వాత పెన్లు, ఎరేజర్లు, ఇవన్నీ మోడల్ మోడల్వి అనమాట. రకరకాలు నేను ఇప్పుడు వచ్చి చూడలేదు. మామూలుగా ఎరేజర్ అంటే ఆ వైట్ కలర్లో ఉండే ఆ ఒక అంగుళం ఉంటుంది కదా, అదే తెలుసు నాకు, ఆ నటరాజ్ అవి. కానీ ఇక్కడ చూస్తే ఎన్ని రకాలు అన్ని షేపుల్లోనే ఉన్నాయి. సూట్ కేసుల్లోనూ, వెజిటేబుల్స్లోను, ఇలా చాలా అనమాట. అయితే అక్కికి ఆదర్శ్కి ఒక అంబ్రెల్లా షేప్లో ఉండే ఒక చిన్నది అయితే తీసుకున్నాను, రెండు తీసుకున్నాను. దానికో పెన్సిల్, ఆదర్శ్కి ఒక పెన్సిల్. అంటే వాడు ఇంకా పెన్ వాడాడు కదా, అందుకని రెండు పెన్సిళ్ళు తీసుకున్నాను. తర్వాత ఎరేజర్ సెట్ ఒకటి తీసుకున్నాను అనమాట. అన్ని అన్ని రకాల వెజిటేబుల్ సెట్ అనమాట. అది చిన్న బాక్సులు ఇచ్చారు, అది కూడా ఫిఫ్టీ రూపీస్. అవి కూడా తీసుకున్నాను. ఇంకా ఇప్పుడు కనిపించింది కదా, తను తీసింది కదా, ఇవే తీసుకున్నాను అనమాట. తర్వాత ఇంకా అక్కడ ఎగ్జిబిషన్లో ఉన్నవన్నీ, అంటే ఎగ్జిబిషన్ కాదు, కాటన్ మేళాలో అయిపోయిన తర్వాత ఇంకా బయటకు వచ్చి నూడిల్స్ అయితే తీసుకున్నాం. ఇది చికెన్ నూడిల్స్ అనమాట. ఇది వచ్చేసి వన్ సెవెంటీ రూపీస్ తీసుకున్నారంటే ఇది యాక్చువల్గా వన్ ఫిఫ్టీ. అయితే తనేమో కోకా కోలా డ్రింక్ కావాలని థమ్స్అప్ తీసుకుందనమాట ట్వంటీ రూపీస్ది. అలా మొత్తం వన్ సెవెంటీ రూపీస్ అయిందనమాట. ఇంకా అది తినేసాక ఇంకా బస్సు అయితే ఎక్కేసాము. ఇంకా అక్కడి నుంచి బస్ స్టాండ్కి వచ్చేసి ఇంకా బస్ స్టాండ్కి టెన్కి కదా, ఇంకా అప్పటికి ఇంకా నా కళ్ళు ఇంకా వాలిపోతాయి అనమాట. ఎప్పుడు పడుకుందామా అన్నట్టు చూస్తున్నాను. బస్సు కూడా చాలా ఖాళీగా ఉంది, పెద్దగా రష్గా అది ఏమీ లేకుండా. అంటే ఇది ఏ ఫెస్టివల్ సీజన్ కాదు కదా, అందుకని చెప్పేసి ఇంకా అసలు అసలు రష్గానే లేదు, మొత్తం అంతా ఖాళీగా ఉంది. అక్కడక్కడ లేడీస్ మాత్రం కూర్చున్నారు, ఫ్యామిలీస్ వచ్చాయన్నమాట, కొన్ని కొన్ని ఫ్యామిలీస్. ఇంకా అలా కూర్చున్న తర్వాత నేను ఇలా కూర్చున్నాను, తను తనేమో అవతల పక్కన కూర్చుంది అనమాట. కొంచెం ఫ్రీగా ఉంది, రెండు కాళ్ళు పైన పెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది అని చెప్పేసి, నాకు కూడా పడుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంక సరే అని అక్కడ తను నేనైతే ఇక్కడ కూర్చున్నాము. ఇంకా అలా కూర్చున్న తర్వాత నైట్ అంతా ఇంకా vlog తీయలేదు, శుభ్రంగా పడుకున్నాను. మొత్తం మీద మధ్య మధ్యలో మెలకు వస్తూ అలా అయితే మొత్తం మీద పడుకున్నాను. ఇంకా చివరికి మా మండపేట అయితే వచ్చేసింది అనమాట. ఇది మండపేట కరెక్ట్గా రామచంద్రపురం వచ్చిన తర్వాత నాకు మెలకు వచ్చింది అనమాట. ఇంకా అప్పటి నుంచి ఇంక మన నిద్ర పట్ల మళ్ళీ ఎక్కడ దిగాల్సిన ప్లేస్కి కంటే ముందు వెళ్ళిపోతామేమో అని భయం వేసి ఇంకా మండపేట వచ్చిన తర్వాత వరకు ఇంకా అలాగే కూర్చొని చూశాను అనమాట. కరెక్ట్గా సెయింట్ ఆన్ స్కూల్ దాటిన నెక్స్ట్ స్ట్రీట్ దగ్గర ఆగి లోపలికి వెళ్తాం అనమాట నేను మా హౌస్కి. అయితే తను తాపేశ్వరంలో దిగుతుంది. ఇంకా అక్కడ ఎందుకులే అని చెప్పేసి ఇంకా తను కూడా వచ్చేయమన్నాను ఇంటికి, మార్నింగ్ వెళ్దులే అని చెప్పి. ఇంకా కరెక్ట్గా మేము వెళ్ళే రూట్ దగ్గరికి వచ్చాక ఆపండి ఇక్కడ మేము దిగిపోతామని అంటే ఆపారనమాట. ఇంకా కరెక్ట్ ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ ఫిఫ్టీన్ అయింది. ఇంకా ఆ టైంకి ఇంకా మేము దిగిపోయాము. ఇంకా బస్సు అయితే అలా వెళ్ళిపోయింది అనమాట. ఇంకా జాగ్రత్తగా నడుచుకుంటూ మా కాలనీ లోపలికి వచ్చేసి ఇంకా పడుకున్నాము. కరెక్ట్గా రెండు గంటలు పడుకున్నాం అనమాట. పడుకున్న తర్వాత అప్పుడు మార్నింగ్ లేచాక మళ్ళీ ఇంకొక ప్రయాణం కూడా జరిగింది. అది నెక్స్ట్ వ్లాగ్లో అయితే మీకు పోస్ట్ చేస్తాను. ఇక్కడ వరకు నండి మా వైజాగ్ జర్నీ. వెళ్ళడం రావడం కూడా చాలా సేఫ్గా సాఫీగా వెళ్ళిందనమాట, బై the God grace అంతే. ఓకే ఫ్రెండ్స్, ఈ vlog అయితే ఇక్కడ స్టాప్ చేస్తున్నాను. ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లు నా ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి. వీడియోస్ నచ్చితేనే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా మీరు క్లిక్ చేస్తే నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్లో అయితే వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.